నానమ్మ నానమ్మ నానమ్మ.
అయ్యో రాధమ్మ, ఎందుకు ఎడుతున్నావు? నాకేం కాలేదే, మంచిగా ఉన్నా నేను. పైసలు లేక డాక్టర్లో పోకోక పండుకున్నాడు, ఏం చేయాలి? నువ్వెందుకు ఎడుతున్నావే? ఏడోకోకు, ఏం కాదు కానీ నాకేం కాదు. ఏడోకు ఏడోకు, మంచిగా నువ్వు కాదు, మంచిగా ఏడోకోకు.
నానమ్మ ఇగో నీకోసం పైసలు సంపాదించి నేను డాక్టర్ తీసుకుపోతా, నీకోసం బట్టలు ఉత్తా, అది కట్టెలు కొడతా, అన్ని చేస్తా, నీకోసం నేను అన్నం కూర వండుతా, నిన్ను మంచిగా ఉంచుకుంటా.
అయ్యో రాధమ్మ, నా గురించి గింత ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు కష్టం చేయాలని ఏం లేదు, నేను కూడా మంచిగా ఉండి ఏం చేయమంటున్నావు? నా గురించి గింత బాధపడుతున్నావు మంచిగా బంగారు తల్లి. నేను చేయాలి, నేను ఏం చేయాలి మరి?
నానమ్మ నువ్వు ఏడవకే, నీకోసం నేను టాబ్లెట్లు తెస్తా, నీ తలకాయ వచ్చుతా, నీకు సూదులు తెస్తా, అన్ని తెస్తా. ఇప్పుడు పోయి పైసలు సంపాదించుకొస్తా, నీకు డాక్టర్ని తెస్తా, ఆగే.
మంచిగా మెల్లగా మెల్లగా. మా రాధమ్మ ఎంత మంచిగా మంచిగా బంగారు తల్లి, నా కోసం పైసలు సంపాదించుకొస్తా అంటే ఆమె కళ్ళ పోతా అని పోయింది. ఎట్టుంటుందో ఏమో.
ఇంట్లో ఎవ్వలేరు, ఒక్క నానమ్మ నేనే ఉన్నా. నానమ్మకి కష్టం చేసి పైసలు తెద్దామంటే కూడా ఏ పని దొరుకుతలేదు. ఒక్క గిన్నెని పైసలు కూడా లేవు. నాన్నకి మంచి టాబ్లెట్లు కొనుక్కొచ్చి ఇద్దామంటే ఇప్పుడు ఏం చేయాలి? నానమ్మ బాబాయ్ ఎవ్వలేరు. ఛీ, అందరు చచ్చిపోయారు, ఒక్కరు కూడా ఇంట్లో లేరు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ కారు ఉంది కదా, మా డాడీ అయితే ఇదొక్క మంచి పని చేసి వేయండు. ఈ కార్ని మంచి కట్టుకొని మంచిగా తీసుకుపోయి అందరినీ వెళ్తా, రాండి రాండి కారు ఉంది కారు ఉంది అనుకుంటే మంచి అందరు వస్తారు, పైసలు ఇచ్చి పోతారు. మంచిగా నేను అడిగితే ఇప్పుడు ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తా ఈ కార్ని. వచ్చి స్కూల్ టైం అవుతుంది, బస్సు కూడా వస్తలేదు. మళ్ళీ ఇంటికి పోతే మళ్ళీ మా మమ్మీ పొల్లు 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 కొడుతుంది. ప్లీజ్ అమ్మా, ఒక్కటైనా బస్సు వస్తలే. నేను వచ్చేటప్పుడు బస్సు పోయింది. అబ్బా, ఒక్కటైనా కారైనా ఏమొస్తలేదే, ఏమొస్తలేదే, బస్సు అయినా రావే. ఏ వైష్ణవ్, నిన్ను స్కూల్లో దింపుతుందా? నాకు ఫుల్ అర్జెంట్ ఉంది. నిన్ను దింపిన తర్వాత నాకు పైసలు సరేనా? అదా అచ్చిలా కూసుంటు. సరే అక్క, వస్తున్నా వస్తున్నా, తొందర దింపు ఇక.
సరే వైష్ణవ్, నిన్ను ఎక్కడ దింపాలి?
ఎక్కన్నా? నా స్కూల్ దగ్గర దింపి తొందర పోతా, నీకు పైసలు ఇచ్చి.
సరే.
తొందర పోని. అక్క, నువ్వు అయినా కానీ కారు ఎందుకు నడుపుతున్నావు అక్క చెప్పు?
అదారా, నాకు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా. మా నానమ్మకి ఇప్పటికే పానం మంచిగా లేదు, పైసలు కూడా లేవు. టాబ్లెట్స్ కొని ఇద్దామంటే ఒక అది సూదులు కూడా లేవు ఇంట్లో వేద్దామంటే, అందుకే రై కారు నడుపుతున్నా.
అక్క, నా దగ్గర పది రూపాయలు లోటు ఉంది, మా మమ్మీ దగ్గర నుంచి అలా గుంజుకొని వచ్చిన. ఇక నీకు ఇత్తతి ఎక్కువనే పైసలు సన్నా.
సరే.
అక్క బాబా అక్క, ఇదే నా స్కూల్. అయిపోయినవా?
తీసుకో అక్క, పది రూపాయల కన్నా నీకు ఎక్కువ ఇచ్చిన పది రూపాయలతో కొనుక్కుంటా. పోరా, బాయ్
బాయ్ బాయ్ అక్క.
మంచిగా నేర్చిండు బబ్లు.
అయ్యో, మా అమ్మమ్మలు ఇంటికి పోతా అంటే ఒక్క బస్సు అని వస్తలేదు, యాభై రూపాయలు ఇచ్చి అన్న పోతు. ఆగో బస్సు వస్తుంది, ఆగు ఆగు, ఆగో వస్తుంది కదా, ఆగు ఆగు. ఒక్క బస్సు అనే అవతల, ఇప్పుడు ఏం చేయాలి? చీ, మా ఇంటికి వస్తా పోతా. అగ్గో కారు వస్తుంది కదా, ఓ కారు ఆగు, ఓ కారు ఆగు.
ఆగిన గంగరాజు, ఏం పని దా చెప్పు నాకు.
అరే అక్క, నువ్వేనా? నేను మా మా అమ్మమ్మల ఇంటికి పోవాలి, తీసుకుపోతావా?
సరే రా, తీసుకుపోతా కానీ పైసలకే ఉత్తా కాదు.
అరే అక్క, మనం మనకే పైసలు తీసుకుంటారా?
వడ్డీ అయితే నీ దగ్గర ఎందుకు తీసుకుంట్రా? మా నాన్నమ్మకు పానం మంచిగా లేదు, జనం వచ్చింది, అందుకే కారు నడిపి అందరి దగ్గర ఎక్కించుకొని పైసలు తీసుకుంటున్నా. లేదా నేనెందుకు తీసుకుంటురా నీ దగ్గర? దా ఎక్కుతుదా పైసలు ఇయ్యి.
ఇత్తగాని గుండు గోపాల పెట్టి తీసుకుపోతావా?
అరే గుండి గోపట్ల పేట అంటే వంద రూపాయలు అవుతుంది, మరి ఇస్తావా నువ్వు?
ఇత్తా ఇత్తా.
సరే ఎక్కుతుదారా.
అక్క ఎక్కుతా. మీ నానమ్మకి ఏమైంది?
అరే మా నాన్నమ్మకు బాగా జ్వరం వచ్చిందిరా, అది ఎన్ని టాబ్లెట్లు వేసినా పోతలేదు. మా ఇంట్లో పైసలు లేకుండా పోయింది. ఇక ఫుల్ డాక్టర్లకి ఉంచినా కానీ ఏం ప్రయోగం లేదురా. ఇప్పుడు సూది లేపిస్తేనే తగ్గుతుందంట్రా, అందుకేరా ఈ కారు నడుపుతున్నా.
అవునా అక్క?
అరే ఇదేనా మీ ఊరు వచ్చింది?
ఏవే ఊరే అక్క? ఆపు.
ఆపిన.
అక్క పైసలు ఇంకోళ్ళ దగ్గరికి పోతీగా. ఇంకా మినిమం ఒక ఇద్దరు కస్టమర్లు వస్తే అయిపోతుంది. మా నాన్నమ్మ గోళీలు సూదీలు ఇవ్వచ్చు. మీ ఇద్దరం మంచిగా ఉంటాం. మంచిగా రోజు ఇదే కారు నడిపి మంచిగా పైసలు సంపాదించి మంచిగా ఉంటాం మేము ఇద్దరం హ్యాపీగా. ఇంకిద్దరన్నా ముగ్గురన్నా నలుగురన్నా వస్తే అయిపోతుంది ఇక నా పని. మంచి ఇంటికి నాని గోళీలు ఇవ్వచ్చు.
ఇగో నేను దారి తట్టిపోయినా, మా అమ్మోళ్ళు వచ్చిన. నేను మా అమ్మ దగ్గరికి పోతా. అమ్మా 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 దామ్మా దా అమ్మ దా దామ్మ.
ఓ మా వామి తిరగనాడుతుంది ఏంది? గాడుంది ఏంది వామి? వామిక నువ్వు గాడున్నవేంది? ఎందుకు ఏడుతున్నావు నాకు చెప్పు ఫస్ట్.
మా అమ్మోళ్ళు ఎక్కడున్నారో తెలుస్తలేదక్క.
వామిక నువ్వు వచ్చిన కార్లు ఎక్కుతుందా? నిన్ను మీ మమ్మీ మీ డాడీ దగ్గర తీస్తా.
సరే సరే అక్క.
దా వామిక. డోరే. వామిక మీ ఇల్లు వచ్చినావు కదేనా?
అదే, thank you రాదక్క.
ఇంకొక కస్టమర్ వస్తే ఇక నాకు పట్టాని పైసలు వచ్చినట్టే. మా నాన్నమ్మకి పానం మంచి చేయొచ్చు. పోతిగా.
ఏం చేయాలి, బాగా లేట్ అవుతుంది. నేను లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. ఛీ, ఇంత పెద్ద డాక్టర్ని అయి ఉండి ఈ పల్లెటూరులో ఒక కారు కూడా లేకపోయా. ఓ my God, ఈ పల్లెటూరుకు రావాలంటే నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఛీ, ఎంతమందిని బతికేయాలో నాకే తెలుస్తుంది. పేదోళ్ళని బతికేయాలనుకుంటున్నా కానీ పేదోళ్ళు అందరికీ ఇట్లా చేస్తుండే. ఒక రోడ్డు మంచిగా లేకపోయా, ఏది మంచిగా లేకపోయా, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఒక కారు కూడా వస్తలేదు. ఆగు, ఈ విలేజ్లో గింత పెద్ద కారా? ఆగండి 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 ఆగండి, blue colour blue colour car ఆగు.
బ్లూ కలర్ కారు ఆగు, అవుతుందా ఆగదు, వచ్చి పోతుందిరా పంచన్ని అవ్వ. ఇక్కడ నేను ఇంటికి పోతా, నేను యూఎస్ పోతా, నా జీవితం మొత్తం ఈయన ఉంది, సంకటం అయిపోతుంది, నాకు అర్థమైతే లేదు. నేను పోతా, నేను పోతా, నేను పోతా. ఆగిందా కారు? అమ్మ తోడు నిజంగా ఆగిందిరా పంచ. వస్తున్నా వస్తున్నా, ఆగండి ఆగండి ఆగండి.
అన్న ఎక్కడికి పోవాలన్నా? నా కార్లో ఎక్కించుకోపోతే దా అన్న నిన్ని.
గోపాలరావు పెట్టుకోవాలి, పోతుందా కారు అక్కడికి?
అన్నా సరే పోతుంది, మా ఊరు కూడా గోపట్లపేట రా అన్న.
ఓకే ఓకే వస్తున్నా. వెళ్ళాను వెళ్ళాను. అయినా గింత చిన్న వయసులో నువ్వెందుకు కారు నడుపుతున్నావు నాకు అర్థమైతలేదు.
అన్న మా నానమ్మకి పానం మంచిలేదు, అందుకే పైసలు సంపాదించి మా నాన్నమ్మకి టాబ్లెట్ లేవాలనుకుంటున్నా, అందుకే ఈ కారు నడుపుతున్నా.
కారు నడిపితే మరి నీకు ఎంత సంపాదిస్తావు?
రోజుకి రెండు వందలు మూడు వందలు అనుకో.
మరి ఆ రెండు మూడు వందలలో మీ నాన్నమ్మ బతుకుతుందా మరి?
ఏమో ఇక
నీకు మరి నీకు తల్లిదండ్రులు ఎవరు లేరా?
లేరు, నా చిన్న వయసులో అని పేరు.
అందుకే నువ్వు ఇంత కష్టపడుతున్నావా? మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లు కొంచెం సందులో పోతే ఉంటుంది మా ఇల్లు.
ఆహా, నేను మీ ఇంటికి వచ్చి నేను ట్రీట్మెంట్ ఇస్తాను, నేను డాక్టర్ని. నువ్వా మీ ఇంటికి నడుపు, దుమ్ము లేపేద్దాం, మీ నాన్నమ్మని బతికిస్తా, నేనున్నాను బిడ్డ నీకు.
సరే
నీ పేరేం పేరమ్మా?
రాధా.
చిన్న వయసులో ఇలా కష్టపడుతున్నావు కదా, నేను నీకున్నా. అట్లనే చెక్ బుక్ మీద నీకు టెన్ ల్యాక్స్ రాసిస్తా. నడుపు. వచ్చిందా అమ్మా?
వచ్చిందన్న కదా మా ఇల్లు.
ఓకే ఓకే, ఆ రకమైన బ్రేక్ వచ్చేసి. ఓకే వెళ్దాం పద, వెళ్దాం పద అమ్మ పిల్ల.
మా రాధమ్మ ఎక్కడికి పోయిందో ఏమో, ఎలా బాధపడుతుందో ఏమో, ఇంకా అత్తలేదు అది పోరి. ఛీ. బంగారు రాధమ్మ గిట్ల ఒకటి
నాని నాని ఏడోకు నాని, నీకోసం డాక్టర్ని తెచ్చిన.
బంతులు ఏడవకు, నీ కాలు మొక్కిన ఏడవకు. నువ్వు ఎందుకు ఏడుతున్నావు?
ఓకే ఓకే మమ్మీ, మీరు అందరు ఎవడొక నేను ఒకసారి చూసేసి నేను ఏంటిదో చెప్పేస్తా, ఓకేనా?
ఏడవకు.
వచ్చింది వచ్చింది. ఈమెకు కీమక చెక్కలేక అచ్చిన మిత్రు ఆహా అని వచ్చింది కాబట్టి మనం ఏం చేసుడు లేదు. సూది బదలీడా ఇట్లా రోజుకు మూడు సార్లు కొట్టాలి. ఒకసారి కొట్టి చూంచు, కొంచెం మంచిగా అనిపిస్తున్నాం ఇప్పుడు. అనిపిస్తుంది అనిపిస్తుంది, నోట్ల కదా మాట రాదు కానీ అనిపిస్తుంది ఇప్పుడు.
ఇది ఫిక్కస్ ఎగ్స్ కాబట్టి ఇది ఇది ఐటిన్ యాంటో మొనిక సెన్సెన్స్ అంటే నీకు తెలియదు, కానీ నోట్లో తీసి గప్పన పోయి పోతే రోగం తక్కువ అవుతుంది.
Face.
ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఒకటి రెండు మూడు కడతా దిక్కుని లేచి కూర్చుంటా చూడు. ఒకటి రెండు మూడు లే మళ్ళీ మంచిగా అనిపిస్తుంది అమ్మ. ఇప్పుడు
కొంచెం కొంచెం.
చూసావా, అది నా మందు. ఇట్లనే మొత్తం మూడు సార్లు పోయి కొంచెం తక్కువైందనుకో. Hi friends, welcome to
Vishnu village comedy. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట బెల్ కట్టుకుంటాను. బాయ్.
bye friends.